Y C P అధినేత జగన్ ప్రజల మధ్యకు రావడం ప్రారంభించారు. ఆయన వరద బాధితులను పరామర్శించేందుకు జనం బాట పట్టారు. ఈ క్రమంలో విజయవాడలో రెండుసార్లు పర్యటించారు జగన్. ఆ తర్వాత అనూహ్యంగా ఆయన డిప్యూటీ సీఎం pawan kalyan సొంత నియోజకవర్గం కాకినాడ జిల్లాలోని పిఠాపురంలో పర్యటించారు. వరద ప్రభావానికి గురైన గ్రామాల్లో ఇబ్బందులు పడుతున్న ప్రజలను పరామర్శించేందుకు జగన్ తన పరివారంతో ముందుకు కదిలారు. వరద నీటిలో దిగి రమణక్కపేటలో బాధితులను ఓదార్చారు. మీడియాతో మాట్లాడిన జగన్ మొత్తానికి తన పంధాలో సర్కార్పై విమర్శలు గుప్పించారు. చంద్రబాబుపై అసహనం వ్యక్తం చేశారు. తన పాలనలో ఏం చేశారో చెప్పుకొచ్చారు. సో టూర్ సక్సెస్ అయిందనే చెప్పాలి. కానీ అనుకున్న మైలేజీ వచ్చిందా అనేది ఇప్పుడు ycp నేతల ప్రశ్న. దీంతో అనేక మంది కీలక నాయకులు దీనికి సంబంధించిన వీడియోలను రివైండ్ చేసుకుని మరీ చూస్తున్నారు. తమ పార్టీ అధినేత చేపట్టిన టూర్ ఏ మేరకు సక్సెస్ అయిందో చూసుకుంటున్నారు. అయితే జగన్ టూరులో ప్రజల నుంచి మంచి స్పందన వచ్చింది. కానీ తనకు సాయం చేయాలని అడిగిన వారే ఎక్కువగా ఉన్నారు. ఎవరైనా సరే బాధల్లో ఉంటే తమకు ఏదో ఒక సాయం అందకపోతుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ జగన్ పిఠాపురం ప్రజలను ఎంతవరకు ఆదుకుంటారా అనేదే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. విజయవాడలో తాము కోటి రూపాయలు ఇస్తున్నట్లు ప్రకటించారు. అలాగే పిఠాపురంలో కూడా ఎంతో కొంత మేరకు సాయం చేస్తారని బాధితులు అంచనా వేస్తున్నారు. దీంతో టూర్ సక్సెస్, తగ్గ మైలేజీ కూడా వస్తుందనుకుంటున్నారు ycp నేతలు. చూడాలి మరి జగన్ కు పిఠాపురంలో ఎంత మైలేజీ వస్తుందో.
Please subscribe dot news.